ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించి కీలక అంశంగా 12వ పే రివిజన్ కమిషన్ పీఆర్సీ నియామకం మారిందండి. 11వ పీఆర్సీ గడువు 2023 జూలై 1న ముగిసినప్పటికీ ఇప్పటి వరకు ప్రభుత్వం 12వ పీఆర్సీ ఏర్పాటు చేసేందుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు వెంటనే 12వ పీఆర్సీని ఏర్పాటు చేసి దానికి చైర్మన్ నియమించాలని డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు గత కొంతకాలంగా మధ్యంతర భృతి, ఇంటరిమ్ రిలీఫ్ IR ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కానీ ఇప్పటివరకు ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. పెరుగుతున్న ధరలు, జీవన వ్యయాన్ని దృష్టిలో ఉంచుకొని కనీసం ఇప్పటికైనా IR ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు ఒత్తిడి పెంచుతున్నాయి. అలాగే ఇక బకాయిల చెల్లింపుల కోసం ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే, ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రావాల్సిన కరువు భత్యం డిఏ, పెన్షనర్లకు రావాల్సిన డిఆర్ బకాయిలు ఇంకా చెల్లించలేదు. పీఆర్సీ బకాయిలు కూడా ఇంకా విడుదల చేయకపోవడంతో వృద్ధ పెన్షనర్లు, ఉద్యోగులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ బకాయిలు అందకముందే చాలామంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఆవేదన ఉద్యోగ సంఘాల నేతలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణకి డిమాండ్ అండి. గత పీఆర్సీలో తగ్గించిన అదనపు పెన్షన్ మొత్తాన్ని తిరిగి పునరుద్ధరించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పాత విధానం ప్రకారం 70 సంవత్సరాలు నిండిన వారికి 10%, 75 సంవత్సరాలు నిండిన వారికి 15% అదనపు పెన్షన్ కల్పించాలని, కానీ గత పీఆర్సీలో ఈ పెన్షన్ సౌలభ్యం తగ్గించడంతో పెన్షనర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘాలు మరియు పీడీఎఫ్ ఎమ్మెల్సీలు డిమాండ్ల నేపథ్యంలో ప్రభుత్వం స్పందించినట్లు సమాచారం. ఏప్రిల్ 3న జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో 12వ పీఆర్సీ కమిషన్, IR వంటి అంశాలపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అభిప్రాయం ప్రకారం ఈ కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల సమస్యలను చర్చించి తగిన నిర్ణయాలు తీసుకుంటేనే సమస్యల పరిష్కారానికి మార్గం సుగమం అవుతుందని భావిస్తున్నారు. ఈ నిర్ణయాలు తీసుకుంటే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఆర్థిక ఒత్తిడిలో నుండి బయటపడతారు. మరిన్ని అభివృద్ధి చర్యలు చేపట్టాలని ప్రభుత్వంపై ఉద్యోగ సంఘాలు నిరీక్షణలో ఉన్నాయి.